నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అధికార పార్టీ నుంచి టికెట్ లభిస్తే అదే బంగారం అనుకుంటున్నారు. సీటు దొరికితే చాలు గెలుపు ఖాయమనే ధీమాతో నేతలుంటున్నారు. అలాంటి తెలంగాణ Congress లో ఎంపీ సీటు కోసం ఫుల్ డిమాండ్ ఉంది. ఒక్కో ఎంపీ సీటు కోసం ముగ్గురు నుంచి ఆరుగురు వరకు ఆశావాహులు పోటీ పడుతున్నారు. ఇలా సొంత పార్టీలోనే టికెట్ల కోసం చాలామంది నేతలు తన్నుకు చస్తూ ఉంటే పక్క పార్టీల నుంచి వచ్చి కొందరు నేతలు దర్జాగా టికెట్ ఎగరేసుకుపోతున్నారు. ఇటీవలే Congress లో చేరిన పట్నం మహేందర్ రెడ్డి సతీమణి పట్నం సునీతారెడ్డికి చేవెళ్ల ఎంపీ సీట్ దక్కింది. ఇప్పుడు మరో BRS నేత Congress వైపు చూస్తున్నారు. గులాబీ వనంలో భవిష్యత్తు లేదని భావిస్తున్న చాలామంది నేతలు కారు దిగి వెళ్ళిపోతున్నారు. ఎంపీలు, మాజీ ఎంపీలంతా కాషాయం గూటికి వెళ్తుంటే ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మేయర్లు, మాజీ మేయర్లు, కార్పొరేటర్లు అంతా రాష్ట్రంలో అధికారంలో ఉన్న Congress వైపు చూస్తున్నారు. తాజాగా నల్గొండ జిల్లాకు చెందిన మరో BRS నేత తనయుడు టికెట్ కోసం Congress తో మంత్రాలు సాగిస్తున్నారు. ఇప్పటికే BRS నుంచి మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి బీజేపీలో చేరారు. ఇప్పుడు అదే బాటలో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు గుత్తా అమిత్ రెడ్డి ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. హైదరాబాద్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని గుత్తా అమిత్ రెడ్డి కలుసుకోవటం హాట్ టాపిక్గా మారింది. భువనగిరి నుంచి పోటీ చేసే అవకాశాన్ని కల్పించాలని కోమటిరెడ్డిని గుత్తా అమిత్ కోరినట్టు తెలుస్తోంది. గుత్తా సుఖేందర్ రెడ్డి తన తనయుడు పొలిటికల్ ఎంట్రీ కోసం ఆపసోపాలు పడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో నల్గొండ, మునుగోడు నుంచి పోటీ చేయించాలనుకున్న గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రయత్నాలు ఫలించలేదు. KCR సిట్టింగులకే సీట్ ఇవ్వడంతో సైలెంట్ అయిపోయారు. ఈసారి ఎలాగైనా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయించాలని గుత్తా గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. నల్గొండ, భువనగిరిలో ఎక్కడ టికెట్ ఇచ్చినా పోటీకి సిద్ధమేనని సుఖేందర్ రెడ్డి చెప్పారు. అయితే ప్రతిసారి గుత్తాకు టికెట్ దక్కకుండా జగదీష్ రెడ్డి అడ్డుపడుతూ వస్తున్నారట. దీంతో తీవ్ర అసంతృప్తితో ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డి తన తనయుడితో కలిసి Congress లో చేరాలనే నిర్ణయానికి వచ్చినట్టు ప్రచారం సాగుతుంది. ఇందులో భాగంగానే గుత్తా అమిత్ రెడ్డి కోమటిరెడ్డిని కలుసుకోవటం ప్రాధాన్యత సంతరించుకుంది. Congress పార్టీలో చేరాలనుకుంటున్న అమిత్కు నల్గొండ ఎంపీగా పోటీ చేసే అవకాశం లేదు. ఇప్పటికే నల్గొండ Congress ఎంపీ అభ్యర్థిగా కుందూరు రఘువీర్ రెడ్డిని పార్టీ ప్రకటించింది. అటు భువనగిరి టికెట్ అమిత్కు అంత ఈజీ కాదు. భువనగిరి టికెట్ కోసం కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన ఫ్యామిలీ నుంచే ఒకరిని బరిలో దింపాలనుకుంటున్నారు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి సన్నిహితుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ చైర్మన్ కసిరెడ్డి నారాయణ రెడ్డి, మరికొందరు నేతలు టికెట్ ఆశిస్తున్నారు. దీనికి తోడు కోమటిరెడ్డి బ్రదర్స్ ఆశీస్సులు ఉన్నవారికే టికెట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అమిత్ రెడ్డికి Congress ఎంపీ టికెట్ దక్కటం కష్టమైనప్పటికీ పార్టీ అధికారంలో ఉండడంతో హస్తం తీర్థం పుచ్చుకోవడమే మేలనే ఆలోచనలో తండ్రి కొడుకులు ఉన్నారని తెలుస్తుంది. మొత్తంగా గుత్తా Congress లో చేరికపై వస్తున్న వార్తల్లో నిజమెంతన్నా తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది మరిన్ని interesting Andhra Telangana political updates కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.